హాయ్ అండి. డబ్బు సంపాదించాలనే ఆశ, స్వార్థం, నన్ను ఎవడూ ఏం చేయలేడనే గర్వం మనుషుల్ని రోజు రోజుకి రాక్షసుల కంటే హీనంగా తయారు చేస్తుందండి. westbengal కోల్కతాలోని ట్రైనీ డాక్టర్పై జరిగిన సంఘటనపై కొన్ని విషయాలు నిన్న CBI వాళ్ళు బయటికి వెల్లడించారండి. అయితే ఆ వీడియోస్ని కానీ ఆ జరిగిన సంఘటన తెలిసిన ఆ CBI బృందం సైతం కన్నీళ్ళు పెట్టుకున్నారంటే జరిగిన సంఘటన ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. అసలు ఈ విషయం ఎలా బయటకు వచ్చిందంటే, ఆర్జీకర్ గవర్నమెంట్ హాస్పిటల్ మాజీ ప్రిన్సిపాల్ అయిన సంజయ్ ఘోష్ భార్య ఈ విషయాలు బయటికి చెప్పడమే కాకుండా కొన్ని ఆధారాలు కూడా CBI వాళ్ళకి అప్పగించిందండి. అవి ఏంటంటే, అయితే ఇప్పుడు వరకు జరిగిన విషయాలు, దొరికిన ఆధారాలన్నీ మ్యానిపులేట్ చేసినవన్నీ, అసలు సెమినార్ హాల్లోనే ఈ సంఘటన జరగలేదని, మార్చురీలో ఈ సంఘటన జరిగిందని, మార్చురీలో సంఘటన జరిగిన తర్వాత ఆ విషయాన్ని సెమినార్ హాల్లో మ్యానిపులేట్ చేశారని CBI వాళ్ళు చెప్తున్నారు. అసలు ఏం జరిగిందంటే, ఈ సంజయ్ ఘోష్ ఇంటిని CBI వాళ్ళు సోదా చేస్తే ఒక పెద్ద రూమ్లో కొన్ని వందల కొద్ది సీడీలు, హై క్వాలిటీ కెమెరాలు, ఎంతో డబ్బు దొరికిందండి. ఆ సీడీలలో ఏముందంటే నెక్రోఫీలియా అంటే చనిపోయిన ఆడవాళ్ళపైన బ్లూ ఫిలిం చిత్రీకరించిన వీడియోలు ఉన్నాయండి. అలాగే ఇంకా హ్యూమన్ ఆర్గాన్స్ని ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఈ ప్రిన్సిపాల్ సంజయ్ ఘోష్ అత్యంత క్రూరుడని, డాక్టర్ అయినప్పటికీ హ్యూమన్ ఆర్గాన్స్ ట్రాన్స్పోర్ట్, డ్రగ్స్ సరఫరా, అలాగే నెక్రోఫీలియా, బాగా గుర్తుపెట్టుకోండి, నెక్రోఫీలియా అంటే చనిపోయిన ఆడవారి బాడీ పైన బ్లూ ఫిలిమ్స్ చిత్రీకరించడం, అంటే ఎలాగా వాళ్ళపైన లైంగిక దాడి చేస్తూ చిత్రీకరించడం, ఇలాంటి వీడియోలు కొన్ని వందల కొద్ది దొరికాయంటండి. ఈ విషయాలన్నీ తెలుసుకున్న ఈ జూనియర్ డాక్టరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సంజయ్ ఘోష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను డైరెక్ట్గా రాష్ట్రపతి కంప్లైంట్ చేస్తానని చెప్పటం వల్ల తనపై కక్ష కట్టి దారుణంగా చంపారని CBI చెప్తున్నారు. ఎలా అంటే, మార్చి రూమ్కి తనని తీసుకెళ్లి చాలా దారుణంగా కిరాతకంగా కొట్టి చంపిన తర్వాత, ఆ తర్వాత తనపై దాడి చేసి మార్చురీ రూమ్ నుంచి తీసుకొచ్చి సెమినార్ హాల్లో మ్యానిపులేట్ చేశారని CBI వాళ్ళు చెప్తున్నారు. ఇలాంటి ఎదవలు, ఇలాంటి రాక్షసులు భూమి మీద ఉండకూడదండి. ఈ రిపోర్ట్ని CBI వాళ్ళు 17వ తారీఖు కోర్టుకి సబ్మిట్ చేస్తున్నారు. కఠినంగా అంటే ఇన్స్టెంట్ జస్టిస్ జరిగి వీళ్ళకి కంపల్సరీగా ఉరిశిక్ష పడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఇప్పటికీ ఈ విషయాన్ని చాలా మీడియాల్లో ఇంకా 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 చెప్తున్నారంటే దానికి గల కారణం ఏంటంటే, ఈ విషయాన్ని జనాలు మర్చిపోకూడదు. జరిగిన సంఘటన చాలా దారుణంగా కిరాతకంగా ఉంది, దీనిపై కంపల్సరీగా న్యాయం జరగాలని అన్ని మన రాష్ట్రంలోనే కాదండి, ఇప్పుడు నిన్న CBI వాళ్ళు ఈ విషయాన్ని వెల్లడించిన తరువాత కోల్కతాలో నిరసనలు మళ్ళీ స్టార్ట్ అయినాయి. westbengal సీఎం అయినటువంటి మమతా బెనర్జీ గారు డాక్టర్ అందరినీ చర్చలకు పిలిస్తే వాళ్ళు రాలేదు, మేము రామని చెప్పారు. కోర్టు తీర్పు ఏదొచ్చినా సరే వాళ్ళు కఠినంగా శిక్ష పడాలి. ఇలాంటి ఎదవలు భూమి మీద ఉండకూడదు, ఇలాంటి విషయాలు మళ్ళీ రిపీట్ అవ్వకూడదు, ఇలాంటి వాళ్ళకి బతికే అవకాశం లేదు. కాబట్టి ఆమెకి న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే నా ఛానల్ subscribe చేయండి, అలాగే లైక్ కొట్టండి. జై హింద్.